హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము ఏం చేస్తున్నామంటే చికెన్ తోటి మంచి రెసిపీ చేస్తున్నామండి. చాలా బాగుండిద్ది, చాలా ఇష్టంగా తింటారు. కానీ బయట వాతావరణం కూడా చల్లగా ఉన్నది. ఇంకొకటి ఏంటంటే ఈరోజు ఈ స్పెషల్ చేయటానికి మా పెద్ద బాబుది పుట్టినరోజు మెజెస్టిక్ చేస్తున్నామండి. ఈరోజు మా పెద్ద అబ్బాయిదే కాదు, మా తమ్ముడిది కూడా పుట్టినరోజు. నవంబర్ 4న మా పెద్ద అబ్బాయి మా తమ్ముడిది ఇద్దరిది పుట్టినరోజు. పుట్టినరోజు శుభాకాంక్షలు, హ్యాపీ బర్త్డే. ఇప్పుడు మనము ఇక్కడ చికెను పెద్ద పీసులు కొట్టించుకొచ్చుకున్నామండి. వీటిని సన్నగా కట్ చేసుకోవాలి, పొడుగు పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కటింగ్ చేసుకున్నాము, శుభ్రం కడిగి తీసుకొచ్చానండి. ఇది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకుంటే మనకి పొడుగు పొడుగ్గా బాగుంటాయి. ఇప్పుడు మనము దీన్ని అంతా మంచిగా కలుపుకోవాలండి. ఏమేమి వేసుకుంటామంటే ఇక్కడ ఒక 4 టీ స్పూన్లు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ వేసుకొని 1 టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. మెత్తంగా నూరుకొని లేకపోతే మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవాలి. తర్వాత అల్లం చిన్నులపాయ పేస్టు అప్పటిదప్పుడు ఫ్రెష్గా నూరుకున్నది వేసుకోవాలి. 1.5 స్పూన్ వేసానండి. ఇప్పుడు మనము 2 గుడ్లు కొట్టుకొని వేసుకోవాలి. గుడ్లు, అల్లం చిన్నులపాయ పేస్టు, ఈ కార్న్ఫ్లవరు, మిరియాల పొడి ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మనం ఈ ముక్కలకు బాగా పట్టిందాక మసాలా పట్టించి మంచిగా కలుపుకోవాలి. ఇదంతా కలిపి మనం పక్కన పెట్టుకోవాలండి. మనం ఈ చికెన్ని ఎంత బాగా కలిపామంటే ఈ మసాలాలన్నీ ముక్కకు అంత మంచిగా పడితే మంచి టేస్ట్ వచ్చింది. ఇక్కడ ఉప్పు కూడా వేసుకున్నానండి. ఉప్పు మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మొత్తం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇది ఈ విధంగా ఉండాలి. ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇదంతా మంచిగా నానిద్ది. మనం మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుండిద్ది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా, చాలా కొత్త రెసిపీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా పిల్లలు తింటారు. చాలా మంచిగా ఉండిద్ది. ఇప్పుడు మనము మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. కొంచెం ఒక గంట సేపు నానుతుంది. మనం ఇక్కడ పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నామండి. మనకు సరిపోయినంత ఆయిల్ పోసుకున్నాం. గంట అయిపోయింది, మంచిగా మనకి నానిపోయింది. ఇప్పుడు మనం ఒక్కొక్క పీసు లెక్క తీసి వేసుకుందాం. ఎక్కువ వేయొద్దు, ఎక్కువ వేస్తే ఒకదానికొకటి అతుక్కుపోతుంది. ఇట్లా విడివిడిగా వేసుకోవాలి. వేసిన ఎమ్మటే కూడా మనం గెంటి పెట్టద్దు. గెంటి పెట్టామంటే అదంతా ఊడిపోతుంది, పిండి మొత్తం ఊడిపోతుంది. ఎమ్మటే కదిలీకుండా ఒక 2-3 సెకండ్లు ఆగినాక కదిలిచ్చామంటే ఇట్లాగ ఉంటుంది. గెంటి పెట్టి కలేసుకోవాలి. మనము ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు ఇట్లాగనే వేసుకోవాలి. మనం దేనికి దానికి విడివిడిగానే వేసుకోవాలండి. అన్నీ కలిపేసుకుంటే అతుక్కుపోతుంది, మంచిగా ఏగదు. ఇట్లాగా ఎర్రగా ఏగాలి. ఎర్రగా ఏగితేనే మనకి బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎట్లా ఉన్నది, గలగలలాడుతున్నాయి. ఇట్లా ఉండాలి. ఇప్పుడు మనం ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. మనకి ఎన్ని ఆయిల్ అయితే అన్ని ఆయిల్ ఈ విధంగా వేపుకోవాలి. మనం ఇక్కడ పచ్చిమిరపకాయలు కోసుకోవాలి. ఇట్లాగా ఇట్లా సైడ్కి కోసుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. నా చేతిలో చూసారు ఎట్లా ఉందో, అట్లాగా క్రాస్గా కోసుకుంటే బాగుంటుంది. నేను ఒక 10-15 పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేశానండి. ఇక్కడ ఎల్లుల్లిపాయలు ఒక 2 గడ్డలు తీసుకున్నాను. 2 గడ్డలు తీసుకొని మంచిగా పొట్టు తీసి సన్నగా ముక్కలు కోసుకోవాలి. ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము మనకు అన్నీ ఏగిపోయినాయి కదా, ఆయిల్ పక్కన తీసి పెట్టుకొని ఒక 3 టీ స్పూన్లు అదే బాండీలో వేసుకొని ఆయిల్ వేడెక్కినాక ముందుగా మనం కట్ చేసుకున్న ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయలు ఎల్లుల్లిపాయలు మంచిగా ఏగాలి. మంట సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఒక గుప్పిడి కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ మంచిగా వేపుకుని ఒక గుప్పిడు జీడిపప్పు కూడా వేసుకోవాలండి. జీడిపప్పు మీ ఇష్టం, వేసుకోకపోయినా పర్వాలేదు, ఉంటే ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. నేనైతే ఒక గుప్పిడు వేసాను. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకున్నాక ఒక కప్పు పెరుగు వేసుకున్నాము. పెరుగు వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి, లేకపోతే ఇరిగిపోతుంది పెరుగు. సిమ్లో పెట్టుకొని మంచిగా ఇదంతా కలుపుకోవాలి. గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని కొన్ని వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక 2 టీ స్పూన్లు కారం వేసుకోవాలండి. ఒక టీ స్పూను ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మంట సిమ్లోనే ఉండాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మనం ఉప్పు రుచి చూసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు వేసుకోవాలి. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇదంతా మంచిగా ఉడకాలి. మనం మంట సిమ్లో పెట్టుకొని అడుగంటుకోకుండా మంచిగా ఉడికించుకోవాలి. ఒక టీ స్పూను సోయా సాస్ వేసుకోవాలి. ఇంకింతేనండి, మసాలాలు ఇంకేం వేసేది లేదు, ఇంకింతే. ఇవన్నీ మంచిగా ఉడికినాయి కదా మనకి. ఇప్పుడు మనం ముందుగా ఏవైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నామో చికెను, ఇవి దీంట్లో వేసేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మాత్రం మంట పెద్దగా పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవాలి. మనకి ఈ ప్రాసెస్ అయిందాక హైలోనే ఉండాలి. మనకి ఈ తేమంతా మొత్తం ముక్కలకు పట్టిపోతుంది అన్నమాట. మంచిగా కలపాలి. ఈ మసాలాలు, ఈ పెరుగు ఇదంతా ముక్కలకు పట్టాలి. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. మనకి విడివిడిగా వస్తాయి అన్నమాట. ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా తేమ లేకుండా ఉంటుంది. ఇదంతా ఎగిరిపోయిన దాకా కలపాలి. ఇది ఇట్లా రావాలి. ఇట్లా వచ్చినప్పుడు మనం బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. కానీ చాలా టేస్ట్ చాలా బాగుంటాయండి. అసలుకైతే బాగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దోళ్ళైనా కానీ బాగా తింటారు. మనం ఎక్కడన్నా హోటల్కి వెళ్ళామనుకోండి, ఫస్ట్ ఫస్ట్ మనం వెళ్ళంగల్లోనే మనం ఎక్కడన్నా హోటల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫస్ట్ వాళ్ళు ఏం తెచ్చి పెడతారు, మనం ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటివి తీసుకొచ్చి మనకు పెడతారు. చికెన్ లెగ్ పీస్ కానీ ఇట్లాంటివి తెచ్చి పెడతారు. అట్లాగే మనం ఇంట్లో చేసుకుంటే 1 కిలో నలుగురు ఐదుగురు ఈజీగా తినొచ్చండి, తృప్తిగా తినొచ్చు. ఇక్కడైతే నేను హాఫ్ కిలో తీసుకున్నాను. మనకి ఇక్కడ రెసిపీ రెడీ అయిపోయిందండి. వేరే ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చాలా బాగా వచ్చినాయి. వీటిని మనము ఉల్లిగడ్డ నిమ్మకాయతోటి తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుండిద్ది. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో ఎవరన్నా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.